కుప్పంలో మహిళా పారిశ్రామికవేత్తలతో సీఎం చంద్రబాబు ముఖాముఖి నిర్వహించారు. మహిళా సంఘాలు తయారు చేసిన ఉత్పత్తులకు గ్రామీణ ప్రాంతాల్లో మార్కెటింగ్ అంశాలపై షీలీడ్స్ సంస్థతో ఒప్పందం కుదిరింది. నియోజకవర్గంలోని పదివేల మంది మహిళలను ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా తయారు చేయడంతో పాటు గ్రామీణ మార్కెట్లను అందిపుచ్చుకునేలా శిక్షణ ఇవ్వనున్నారు. వ్యాపారవేత్తలుగా తమ అభిరుచులు, వ్యాపార సంబంధిత అంశాలను మహిళలు సీఎంతో పంచుకున్నారు.
మేము ఐదు షాప్స్కి సరుకులు అనేది సప్లై చేస్తా ఉన్నాం సార్. డైరెక్ట్ సరుకులు వచ్చిన తర్వాతనే క్యాష్ ఆన్ డెలివరీ ఇస్తూ ఉన్నారు సార్.
ఎన్ని రోజుల నుంచి పనిచేస్తున్నావమ్మా?
ఫైవ్ మంత్స్ నుంచి చేస్తున్నాను సార్.
ఎంతమందిని మీరు ఆ ప్రోడక్ట్ డిస్ట్రిబ్యూట్ చేశారు?
Five shops sir.
Five షాపులకు డిస్ట్రిబ్యూట్ చేశారు.
అవును సార్.
ఈ ఫైవ్ షాపులకు డిస్ట్రిబ్యూట్ చేస్తే ఐదు నెలల్లో నెలవారీగా మీ టర్న్ ఓవర్ ఎంత?
ఒక్కొక్క షాప్స్కి వన్ మంత్కి ఫైవ్ థౌజండ్ తీసుకున్నారు సార్. అలాగే వన్ ల్యాక్ వరకు చేస్తున్నాను సార్.
సరుకులు పోవాలంటే అంగడి అంగడికి తిరగాల్సి పడుతుంది సార్. అప్పుడైతే అంగడి తిరిగి ఎత్తుకొచ్చినాను సార్. అంటే నేను మూటను కూడా తల మీద పెట్టుకొని ఎత్తుకొచ్చినాను ఆటో స్టాండ్ వరకు. పరి సహేలీలు చేరి ఆర్డబ్ల్యూగా చేరిన తర్వాత నేను యాప్ దగ్గర ఇంట్లోనే కూర్చునేసి నా సరుకులు ఏది కావాలో దాంతో ఆర్డర్ పెట్టుకునేసి నేను ఇంటి దగ్గరే తెప్పించుకుంటాను sir. One one to two డేస్లో మాకు ఆర్డర్ పెట్టిన రెండు రోజుల్లో వచ్చేస్తుంది సార్. నేను
ఐదు నెలల్లో నీకు వచ్చిన లాభం ఏంటి?
అప్పుడైతే మాకు వచ్చేసి ఒక రెండు వేలు మూడు వేలు అవుతా ఉండింది సార్.
నీకెంత ఇస్తారమ్మా?
Twelve thousand sir.
ఎన్ని గంటలు పని చేస్తాం మనం?
Ten to six work from home sir.
ఇప్పుడైతే ఫ్రంటియర్ మార్కెట్లో చేరిన తర్వాత నన్ను ఆర్డబ్ల్యూగా ఎంచుకున్నారు. దాంట్లో నేను షాప్ యాప్ ఓపెన్ చేసి ఇచ్చారు. యాప్ ద్వారా నేను నాకు కావాల్సిన సరుకులు, వాటి రేట్లు పెరుగు ఎప్పుడు పెరుగుతున్నాయి, ఎప్పుడు తగ్గుతున్నాయి అనే విషయాలు నేను తెలుసుకుంటున్నాను సార్. నేను ఆర్డర్ చేసిన రెండు రోజుల్లో తెచ్చి నాకు డెలివరీ చేస్తున్నారు. డెలివరీ చేసిన తర్వాత నేను అమౌంట్ వాళ్ళకి పే చేస్తాను సార్. నా పేరు మీద షాప్కి పెయింటింగ్ వేయించారు సార్. నాకు చాలా సంతోషంగా ఉంది.
ఎంత వస్తుంది ఆదాయం నీకు?
Fifteen thousand sir. Fifteen అవును సార్.
fifteen.
ఇక్కడ టమాటోలు ఎక్కువ విపరీతంగా పండుతాయి. సీజన్ లేనప్పుడు వాటినంతా మేము కలెక్ట్ చేసుకుంటాం అనమాట. వాటిని ప్రాసెస్ చేస్తాం అనమాట. అంటే నార్మల్ ప్రాసెస్ ఎండబెట్టడానికి చాలా టైం పడుతుంది.
అదమ్మా.
సో సోలార్ డ్రైయర్స్ అలాంటివి యూనిట్ ఉంటే కనుక ఫాస్ట్గా డ్రై అవుతుంది. ఆ పౌడర్స్ని సీజన్ లేనప్పుడు, కాస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు ఆ ఫ్లేవర్ కోసం వంటల్లో యూస్ చేసుకోవచ్చు అనమాట.
ఎంత ఇన్వెస్ట్మెంట్?
ఫిఫ్టీ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేయాలి.
యాభై లక్షలు.
ఎస్.
గ్రేప్స్, ఆమ్లా ఎక్కడ పడపడ అక్కడ తీసుకొని వచ్చి డ్రై చేసి మనం ప్రజలకు అందరికి ఇవ్వాలనుకుంటున్నాను సార్.
నువ్వేం చదువుకున్నావమ్మా?
Tenth class sir.
Tenth class అమ్మా. ఓకే.
రోజు అన్ని డ్రై ఫ్రూట్స్ తినలేరు కాబట్టి మొత్తం అది పౌడర్ లాగా చేసి పదమూడు రకాల డ్రై ఫ్రూట్స్ వేసి ఆర్గానిక్ బెల్లంతో, ఆర్గానిక్ గీతో లడ్డు చేసి చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అందరికీ హెల్ప్ఫుల్గా హెల్తీగా ఉండాలని, గుడ్ ఫ్యాట్స్, దానివల్ల హెల్త్ ఇంప్రూవ్ చేసుకోవాలని నా ఐడియా సార్. అది మీ సహకారంతో ఇంకా ఎంటర్ప్రైనర్ అవ్వాలనుకుంటున్నాను సార్.
సార్, నేను మిల్లెట్ బిజినెస్ చేయాలి అనుకుంటున్నాను సార్. అంటే రాగులు, జొన్నలు, సజ్జలు అలాంటివి కొని దాన్ని ప్యాకింగ్ చేసి పౌడర్ చేసి అమ్మాలి అనుకుంటున్నాను సార్ నేను. అంటే రాగి బిస్కెట్స్ ప్లస్ చిల్డ్రన్స్కి సర్లాక్ చేస్తారు కదా సార్, అలా ఈ చిరుధాన్యాలతోని సర్లాక్ చేసి ప్యాకింగ్ చేసి ఇవ్వాలి అనుకుంటున్నాను సార్ నేను.
సర్టిఫికేషన్ కూడా తీసుకుంటామమ్మా?
ఆ, తీసుకుంటాను సార్.
Traceability and certification.
అవును, అన్నీ తీసుకుంటాను సార్. డాక్టర్ల సహాయంతో సర్లాక్ కూడా తయారు చేయాలి అని అనుకుంటున్నాను సార్ నేను.
ప్యూర్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ప్రిపేర్ చేయడానికి ట్రై చేశాను సార్. దాంట్లో భాగంగా మన గుళ్ళల్లో వాడుతున్న, టెంపుల్స్లో యూస్ చేస్తున్న ఫ్లవర్స్ అన్నీ కలెక్ట్ చేసి pure organic incense sticks prepare చేస్తున్నాను. అండ్ ప్యూర్ ఆర్గానిక్ పసుపు కుంకుమ ప్రిపేర్ చేస్తున్నాను. హల్దీ ఫంక్షన్స్ కోసం సపరేట్గా వేరే ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి కూడా పసుపు అలాంటివి ప్రిపేర్ చేయడానికి సిక్స్ మంత్స్ నుంచి వర్కౌట్ చేశాను. ఆ లోన్కి అప్లై చేశాము పిఎంఈజీపీవైలో. సో అది ప్రాసెస్లో ఉందన్నమాట.
బొమ్మలు చెక్కేది సార్.
బొమ్మలు.
ఇప్పుడైతే చేతిలో చేస్తా ఉన్నాం సార్. అది మిషన్స్ పెట్టి దాన్ని డెవలప్మెంట్ చేసుకొని గిఫ్ట్స్ గిఫ్ట్స్ లాగా చేసుకోవాలనేసి, వుడెన్ బాక్స్ లాగా చేసుకోవాలని సార్. అక్కడ ఆల్రెడీ పెట్టినాం సార్.
నేనైతే ఎకో ఫ్రెండ్లీ టెక్స్టైల్ వేస్ట్ తోటి ఒక paper product, sustainable paper products unit start చేయాలనుకుంటున్నాను సార్.
మాది ల్యాండ్ కొంచెం ఎక్కువ ఉంది, వాటర్ ఉంది, దాంతోపాటు పౌల్ట్రీ పెడదాం, ఈసీ పౌల్ట్రీ ఫామ్ అని ఫ్యామిలీతో నేను మా ఆయన ప్లాన్ చేసుకున్నాం సార్. అది కాకుండా మహిళలతో మేము ఒక two three members tie up అయ్యి ఫ్ల ఫ్లవర్స్ ప్రాజెక్ట్ ఏదైనా పెడదామని మేడం గారిని సజెషన్ తీసుకున్నాం సార్ మార్నింగే.
మా ఫోటో స్టూడియో ఉంది సార్ ఆల్రెడీ సార్. ఇప్పుడు డ్రోన్ లేదు సార్. అది డ్రోన్ తీ తీసుకొని ఇప్పుడు ఇట్లా పెద్ద పెద్ద దీనికి ఫోటోషూట్స్కి మొత్తం వెళ్ళాలనుకుంటున్నాను సార్.
ఆవులు ఎక్కువ ఉన్నాయి సార్. మాకు పాలు వస్తాయి సార్. రోజుకి నాలుగు వేల లీటర్ల వరకు పాలు వస్తాయి సార్. ఆ పాల ద్వారా ఏదైనా మనం మిల్క్ ప్రోడక్ట్స్ పెట్టాలన్న ఉద్దేశంతో మేము స్టార్ట్ చేస్తున్నాం సార్. దాంతో ఆ, కోవాలో త్రీ ఫ్లేవర్స్ సార్, ఆ, తర్వాత మ- బాదాం మిల్క్, ఆ, అందులో చీజ్, ఈ మూడు స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాం సార్. రోజుకి రెండున్నర వేల లీటర్ల పాలతో తయారు చేసుకున్నా కూడా అందులో నుండి మనకు ఒక నెలకు, అంటే ఒక సంవత్సరానికి సుమారు సెవెంటీ టు వన్ క్రోర్ వరకు గెయిన్ అయ్యేటటువంటి అవకాశం ఉంది సార్.